మన షాప్ వచ్చేసి సిరిసిల్లాలోని గాంధీ చౌక్ మార్కెట్ ఏరియాలో స్ట్రైట్గా లక్ష్మీ థియేటర్ దగ్గర వస్తే లక్ష్మీ థియేటర్కి అపోజిట్ సైడ్లో ఉంటుంది. పేరు వచ్చేసి ఓం శక్తి బొటిక్ అండి. నా దగ్గర వచ్చేసి 2 కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి అవతల సైడ్ ఉన్న మిషన్ తీసుకున్నాను. దాని తర్వాత కస్టమర్స్ యొక్క ఫినిషింగ్, డిజైనింగ్ అవన్నీ వాళ్ళకి నచ్చేసి నాకు ఆర్డర్స్ బాగా ఎక్కువైపోయాయి. ఒక్క కంప్యూటర్ మిషన్తోని డే అండ్ నైట్ కష్టపడ్డా కూడా నేను ప్రొడక్షన్ ఇవ్వలేకపోయాను. సో నేను ఒక 6 months గ్యాప్లో మళ్ళీ బాగా ఆలోచించుకొని, ఇన్కమ్ బాగుంది కదా, మనం ఇంకొక మిషన్ తీసుకుంటే కూడా ఇంకా ఎక్కువ మనీ సంపాదించవచ్చు కదా, అండ్ కస్టమర్లకు కూడా మనం ఇన్ టైంలో డెలివరీ ఇవ్వడం వల్ల మనకి ఇంకా కస్టమర్స్ పెరగడం కానీ మంచి గుడ్ will రావడం కానీ జరుగుతుందని చెప్పేసి డేర్ చేసి నేను సెకండ్ కంప్యూటర్ మిషన్ తీసుకోవడం జరిగింది. ఒక 6 months తేడాలోనే నా ఇన్కమ్ అనేది డబుల్ అయింది. ఓకే, ఈ HSW computer machine తీసుకున్న తర్వాతకి రమేష్ అనే దగ్గర నుంచి నాకు వచ్చిన సపోర్ట్ అది మామూలుగా లేదు. నాకు చిన్న డౌట్ వచ్చినా కూడా ఒక్క కాల్ ఆర్ వాయిస్ మెసేజ్ ఏ చేసినా కూడా వాళ్ళు ఇక్కడికి రాకపోవడానికి టైం లేకున్నా కూడా నాకు త్రూ వీడియోస్ ద్వారా, త్రూ యూట్యూబ్లో వాళ్ళకి సంబంధించి HSWకి సంబంధించి వీడియోస్ ద్వారా నాకు సెండ్ చేస్తే నా అంతటి నేనే వాటిని రెక్టిఫై చేసుకోవడము, నా వర్క్ టైమింగ్ అనేది ఆగిపోకుండా కస్టమర్కి ఇన్ టైంలో ఇవ్వడం కోసము నేను అలా కూడా చేసుకోవడం జరిగింది. దీంతో నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫినిషింగ్ బాగుంటుంది, జెరీ బాగుంటుంది, డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ ఏ వచ్చినా కూడా మాకు వెంటనే మెయిల్ చేయడం జరుగుతుంది. ఏ డౌట్ వచ్చినా కూడా HSW team, కరీంనగర్లో రమేష్ అన్నయ్య వాళ్ళ టీం అంతా కూడా ఒక్కరు కాకపోతే ఒక్కరైనా కూడా ఎవరో ఒకరు కాల్ లిఫ్ట్ చేసి అటెండ్ చేసి ఏంటి ప్రాబ్లమ్, ఇది పర్మనెంట్ సొల్యూషను మేము 2 daysలో వచ్చి చేస్తాము, ఇప్పటికైతే మీకు వర్క్ ఆగిపోకుండా ఎలాగా అని చెప్పేసి మాకు వెంటనే ఇది చేస్తారు. వర్క్ విషయానికి వస్తే HSW machine ఇచ్చినంత ఫినిషింగ్ నేను ఇంతవరకు ఏ మిషన్ దగ్గర చూడలేదు. నేను ఇంకా వేరే మిషన్స్ కూడా రీసెర్చ్ చేయడం జరిగింది, ఈవెన్ వెళ్ళి విజిట్ చేయడం కూడా జరిగింది. నాకు వచ్చేసి మెయిన్గా కావాల్సింది ఏంటి అంటే సర్వీస్ ఇవ్వడం. ఇన్ టైంలో సర్వీస్ కావాలి. ఎందుకంటే మన కస్టమర్ బ్లౌజ్ పలానా డేట్కి మనం డెలివరీ ఇవ్వాలి అనుకుంటే ఆ టైంలో మనకి ఏమైనా చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, వెంటనే రెక్టిఫైజ్ అయిపోయి మనకి కస్టమర్స్కి ఇన్ టైంలో ఇవ్వడం జరగాలి. ఈ మిషన్లో HSW మిషన్లో నాకు మెయిన్గా నచ్చింది ఒకటే ఏంటంటే సర్వీస్. కంప్యూటర్ మిషన్స్ వచ్చేసి ఇంతవరకు అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేవు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్, థ్రెడ్ కటింగ్ అలాంటి ప్రాబ్లమ్స్, మైనర్ ప్రాబ్లమ్స్ తప్ప పెద్దగా ఏమీ లేవు.
మెయిన్గా మిషన్స్ వచ్చేసి ఎంత సింపుల్గా మా పిల్లలు కూడా ఈవెన్ వాళ్ళు కూడా హ్యాండిల్ చేస్తారు. వాళ్ళకి కూడా డిజైన్ ఎలా వేసుకోవడం, ఎక్కడ వేసుకోవడం, డిజైన్ ఎలా సెలెక్ట్ చేసుకోవడం అవన్నీ కూడా చాలా సింపుల్ వేలో పిల్లలకు వచ్చు. ఒక డేలో నేను వచ్చేసి మ్యాక్సిమం మిషన్ మీద ఎంత వర్క్ చేయగలగనో నా మ్యాక్స్ వర్క్ చేయగలుగుతాను. ఎందుకంటే ఈ మిషన్ మనం జస్ట్ సెట్ చేసి టైమింగ్ అవన్నీ సెట్ చేసి థ్రెడ్స్ అన్నీ సెట్ చేసిన తర్వాత వన్స్ ఒకసారి ఆటోమేటిక్గా పెట్టి మిషన్ చాలు చేస్తే మనకు ఓపిక ఉండాలి, కానీ మిషన్కి మాత్రం ఎలాంటి హీటేజ్ ప్రాబ్లం కానీ అసలు ఏది కూడా మనకి డిస్టర్బెన్సెస్ ఉండదు. మిషన్ వన్స్ ఒకసారి డిజైన్ చాలైంది అంటే డిజైన్ అయిపోయేంత వరకు మనకు ఆరామ్సే ఇంకా అదర్ కటింగ్, కస్టమర్స్ ఎవరైనా వస్తే మనం రిసీవ్ చేసుకోవడం, మెజర్మెంట్స్ తీసుకోవడం, చాలా వర్క్ చేసుకోవచ్చు. Machine 24 hours day and night work చేసినా కూడా ఎంత కూడా ప్రాబ్లం రాదు. నేను సీజన్ టైంలో కంటిన్యూస్గా ఆల్మోస్ట్ ఇక్కడ పెట్టేసి బ్లౌజెస్ ఇలాగ పెట్టేసి పడుకోవడం, మిషన్ వర్క్ అయిపోయిన తర్వాత ఆఫ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెట్ చేసుకోవడం, ఇలాగ నేను సీజన్ టైంలో ఒక 1 అవర్ కూడా బ్రేక్ ఇవ్వకుండా మిషన్ని కంటిన్యూస్గా రన్ చేస్తాను. నేను రెండు మిషన్స్ కూడా, ఒక్క మిషన్ కాదు రెండు మిషన్స్ కూడా. జ్యోతి మేడం తిను మన రెగ్యులర్ కస్టమర్, తన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీకు షేర్ చేసుకుంటుంది. అక్క చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఇది చాలా బావుంటది. మగ్గం వర్క్‌తోని చూసుకుంటే కంప్యూటర్ బ్లౌజ్ బాగా చాలా బావుంటది. వాషేబుల్ గూడా చాలా నీట్‌గుంటది. అసలు కలర్ షేడింగ్ ఏముండదు. జరీ గూడా బావుంటది. ఫంక్షన్‌కి గూడా ఎంతో యూజ్‌ఫుల్‌గుంటది. ఇన్ టైమ్‌లో గూడా తను వర్క్ చేసిస్తది. ఎవరి కస్టమర్స్‌కి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉంటది.
మగ్గం వర్క్తో పోలిస్తే కంప్యూటర్ వర్క్ అనేది వాషబుల్ కానీ కంఫర్ట్ కానీ చాలా ప్రైస్తో కూడా పోల్చుకుంటే మగ్గంకి కంప్యూటర్కి హాఫ్ ఆఫ్ the price ఉంటుంది.
వర్క్‌తో. హ్మ్. హ్మ్.
సో ఇదే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్తో ఇప్పుడు ఈ జనరేషన్ మొత్తం మగ్గం వర్క్ కన్నా ఎక్కువ కంప్యూటర్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో నా ప్రొడక్షన్ అలానే పెరిగి పెరిగి ఒక కస్టమర్ ఈ అక్క తరపున రిలేటివ్స్, ఈ అక్క తరపున ఇంకా వీళ్ళ నైబర్స్, అలాగ నెంబర్ ఆఫ్ కస్టమర్స్ పెరిగి నేను కస్టమర్స్కి ఇన్ టైంలో ఇవ్వడం కోసం ఇంకొక మిషన్ తీసుకున్న రీజన్ కూడా అదే. ఇప్పుడు మొత్తం జనరేషన్ మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్కే ఎక్కువ ఇష్టపడుతున్నారు. డ్రెస్సెస్ ఈవెన్ పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కి, లంగా జాకెట్లకి, చూడీదార్స్కి, సల్వార్స్కి, సూట్స్కి, not only blouses everything కంప్యూటరే చాలామంది లైక్ చేస్తున్నారు. దీంట్లో మనం స్టోన్స్, కుందన్స్ అలాగా డెకరేషన్ చేసుకుంటే మగ్గం వర్క్కి ఏ మాత్రం తీసిపోదు కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్. That ఈ HSW మిషన్లో జెరీ ఫినిషింగ్ వచ్చేసి చాలా బాగుంటుంది. అందరు అనుకుంటారు జెరీ ఎక్కువ వాడడం వల్ల కంప్యూటర్ మిషన్ దెబ్బతింటదేమో, ఎలాగా దాని లైఫ్ తగ్గిపోతుంది అని. నేను అట్లా ఏం కాదు, మోస్ట్ ఆఫ్ the జెరీనే యూజ్ చేస్తాను. ఆల్ కలర్స్ జెరీస్ కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయి. ఆల్ కలర్స్ జెరీస్ అన్నీ యూజ్ చేస్తాను.
జరీతో ఏంటంటే ఇంకెక్కువ లుకింగ్ ఫినిషింగ్ వస్తుంది. నేను మళ్ళీ దాన్ని బ్లౌజ్కి స్టోన్స్, కుందన్స్ అలాగా బీడ్స్ అట్లాగా పర్ల్స్ బీడ్స్ అట్లా ఇచ్చి దాన్ని డెకరేషన్ చేయడం వల్ల నాకు ఎక్కువ కస్టమర్స్ కూడా లైక్ చేయడం జరుగుతుంది. రోజు రోజుకి కస్టమర్స్ వచ్చేసి యూట్యూబ్లో, గూగుల్లో సెర్చ్ చేసి నాకు కూడా తెలియని డిజైన్స్ వాళ్ళు తీసుకొచ్చి అక్కయ్య ఈ డిజైన్ ఉందా, ఆ డిజైన్ ఉందా అని చూపించడం వల్ల నాకు ఇంట్రెస్ట్ వచ్చేసి నేను కొత్త కొత్త డిజైన్స్ ఏది కొత్త లాంచ్ అయితే అది తీసుకొని దాన్ని డిజైన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన కస్టమర్స్కి ఏది నచ్చుతుందో మనం అదే చేసి ఇవ్వాలి కదా. సో కస్టమర్స్ కొత్త డిజైన్ ఏది తీసుకొచ్చినా కూడా నా దగ్గర లేదు కాదు అనకుండా నేను కంపల్సరీ తీసుకొని చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ మన ఇంకో కస్టమర్ అరుణక్క, రండి అక్కయ్య. ఈ అక్కయ్య రెగ్యులర్ కస్టమరు. ఏది కొత్త డిజైన్ లాంచ్ అయినా కూడా తీసుకొచ్చి ఈ డిజైన్ కావాలి నాకు కంపల్సరీ అదే డిజైన్ కావాలని చెప్పేసి చెప్తారు. వెంటనే నేను కూడా అది తీసుకొని చేసిస్తాను. అక్కయ్య మీరు చెప్పండి, మీ డిజైన్స్, మీరు చేపించుకున్న డిజైన్స్ ఎట్లా అనిపించింది మీకేంటి?
చాలా బాగుంటాయండి. ఏదైనా కొత్తవి ఏవైనా వచ్చినా నేను చూపిస్తే తను వెంటనే వేసిస్తుందండి. ఇంకా బయటికంటే ఇక్కడ ఈ మషిన్ మీద ఫినిషింగ్ ఇంకా బాగా వస్తుంది. అందుకే కస్టమర్స్ కూడా మేము కూడా రెగ్యులర్ పాపలకైనా మా పిల్లలకైనా వేయించుకుంటామండి ఇక్కడనే ఈ మేడం దగ్గర.